ఒక నకిలీ కాల్ స్కామ్ ఇప్పుడు ప్రచలనంలో ఉంది. ఇది Reserve Bank of India R B I నుండి వచ్చినట్లు చెప్పుతుంది. ఈ స్కామ్ కాల్ మీ బ్యాంక్ ఖాతా బ్లాక్ అవుతుందని, మీరు చేసిన క్రెడిట్ కార్డ్ దోపిడీ కారణంగా అని చెప్తుంది. అయితే Public Information Bureau P I B fact check ఈ కాల్స్ నకిలీ అని నిర్ధారించింది. అందువల్ల వీటిని పట్టించుకోకుండా నివారించండి. స్కామ్ వాయిస్ మెసేజ్ ఇలా ఉంటుంది. మీ బ్యాంక్ ఖాతాలు రెండు గంటల లోపు బ్లాక్ అవుతాయి. మరిన్ని వివరాలకు తొమ్మిది నొక్కండి. ఈ సందేశం తర్వాత స్కామర్ మీతో కనెక్ట్ అవుతుంది. SecurityTips. అనుకోకుండా వచ్చిన కాల్స్ పై జాగ్రత్తగా ఉండండి. మీకు తెలియని నంబర్ నుండి కాల్ వస్తే జాగ్రత్తగా ఉండండి. బ్యాంకులు మరియు ప్రభుత్వ సంస్థలు సాధారణంగా ఫోన్ ద్వారా సమాచారాన్ని అడగవు. కాలర్ను పరిశీలించండి. కాలర్ బ్యాంక్ లేదా ఇతర సంస్థ నుండి వచ్చాడని చెబితే మీరు ఆ సంస్థకు సంబంధించిన అధికారిక నంబర్లతో పరిశీలించండి. ప్రత్యేక వ్యక్తిగత సమాచారం షేర్ చేయకండి. మీ క్రెడిట్ కార్డ్ నంబర్ లేదా పాస్వర్డ్ వంటి సెన్సిటివ్ సమాచారాన్ని తెలియని వ్యక్తితో పంచుకోకండి. అనవసరమైన నిర్ణయాలు తీసుకోకండి. స్కామర్లు ఎక్కువగా తక్షణ చర్య చేయాలని ఒత్తిడి పెడతారు. మీరు సమయం తీసుకుని నిర్ణయాలు తీసుకోండి. హ్యాంగ్ చేయండి మరియు ఈ కాల్ను రిపోర్ట్ చేయండి. ఈ కాల్ స్కామ్ అని అనిపిస్తే వెంటనే హ్యాంగ్ చేసి ఫ్రాడ్ అని రిపోర్ట్ చేయండి.